ఇప్పుడు మనం ఇమ్యూనిటీ బూస్టర్ పప్పుని తయారు చేసుకుందాం. అంటే చింతచిగురు పప్పు చాలా రుచిగా ఉంటుంది. కాల్షియం అలాగే ఐరన్ చాలా ఎక్కువగా ఉంటాయి. హెల్త్ వైజ్గా కూడా చాలా మంచిది చింతచిగురు. కేవలం 2 నెలలు మాత్రమే మనకు అందుబాటులో ఉంటుంది. పప్పులో వేసుకుంటే ఆకు చాలా రుచిగా ఉంటుంది. చింత చిగురుతో చాలా రకాల కూరలు తయారు చేసుకోవచ్చు. ఈరోజు చింతచిగురు పప్పుని మరింత రుచిగా అలాగే ఈ ఆకులో ఉన్న పోషకాలు పోకుండా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. లేతగా ఉన్న కాడల్ని ఉంచుకుని కొంచెం ముదురుగా అనిపిస్తున్న కాడల్ని సెపరేట్ చేసుకుని చింత చిగురిని నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు కందిపప్పుని తీసుకుని కడాయిలో వేసుకుని ఈ పప్పు దోరగా వేయించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, లేకపోతే పప్పు మనకి మాడినట్టయి టేస్ట్ బాగుండదు. సన్నటి సెగ మీద దోరగా వేయించుకోవాలి. ఇలా వేగడానికి 10 నిమిషాల వరకు టైం పట్టింది. ఇలా బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పప్పుని కుక్కర్లో వేసుకుని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల నీళ్లు వేసుకుందాం. పావు స్పూన్ పసుపు పొడి, మీ కారానికి తగ్గట్టుగా ఇందులో పచ్చిమిర్చిని వేసుకోండి. చింతచిగురు పప్పు పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగానే పడతాయి. 2 మీడియం సైజ్ టమాటాలను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాం. కుక్కర్ మూత పెట్టేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వేయించుకుంటే పప్పు చక్కగా ఉడికిపోతుంది. పప్పుని సన్నటి సెగ మీద వేయించుకున్నాం కదా, ఇలా వేయించుకున్న పప్పు చాలా రుచిగా ఉంటుంది. చింతచిగురు పప్పే కాదండి, మీరు ఏ పప్పు తయారు చేసుకున్నా ఇలా కొంచెం వేయించుకుని ఉడికించుకుంటే చాలా రుచిగా ఉంటుంది. పప్పు గుత్తితో అయినా గరిటతో అయినా ఇలా కాసేపు మెదిపితే మనకి పప్పు అనేది చక్కగా సాఫ్ట్గా అయిపోతుంది. ఇందులో ఉన్న పచ్చిమిర్చి టమాటాలు కూడా మనకి మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురిని వేసుకుందాం. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం. మనం పచ్చిమిర్చి వేసుకున్నా సరే కొంచెం కారం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలామంది కుక్కర్లో పప్పు వేసుకున్నప్పుడే చింత చిగురుని కూడా వేసేసుకుని విజిల్ పెట్టి ఉడికించేసుకుంటూ ఉంటారు. అలా ఉడికించుకుంటే చింత చిగురులో ఉన్న పోషకాలన్నీ పోతాయి, అసలు పోషకాలు ఏమీ ఉండవండి. ఇలా పప్పు ఉడికిన తర్వాత చింత చిగురుని వేసుకుని ఒకసారి అంతా కలిసేలా కలుపుకుని కావాలనుకుంటే ఇందులో మీరు కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇలా ఉడికించుకుంటే ఇందులో ఉన్న పోషకాలు పోవు, పప్పు కూడా మనకి చాలా టేస్టీగా ఉంటుంది. చింత చిగురు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉడికించుకోక్కర్లేదు, 5 అంటే 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చిగురు కదా, తొందరగానే ఉడికిపోతుంది. చింత చిగురు ఇలా చక్కగా ఉడికిపోయింది కదా, ఇప్పుడు పోపు వేసుకుందాం. కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఇవి కొంచెం వేగిన తర్వాత దంచుకున్న వెల్లుల్లి రెమ్మలు, ఎండుమిరపకాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకుందాం.
ఇక్కడ మీరు కావాలనుకుంటే తాలింపులో కొంచెం ఇంగు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇలా పోపంతా కొంచెం ఇలా వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకుని ఈ ఉల్లిపాయలు కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. చాలామంది పప్పు ఉడికేటప్పుడే ఇలా ఉల్లిపాయలు కూడా వేసేస్తారు. అలా కన్నా ఇలా తాలింపులో వేసుకుని వేయించుకుంటే మనం పప్పు తినేటప్పుడు ఈ ఉల్లిపాయలు పంటికి తగులుతూ చాలా బాగుంటుంది పప్పు. ఉల్లిపాయల్ని మరీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోకూడదు, ఇలా వేగితే సరిపోతుంది. ఉడికించుకున్న చింతాకు పప్పును కూడా వేసేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ పప్పు వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching friends.